ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి TUV 300 అయితే తీసుకొచ్చానండి. కానీ టాప్ సిల్వర్ కలర్, 2016 మోడల్ అండి. మనకి ఫస్ట్ ఓనర్ ఆల్మోస్ట్. ఇది సింగిల్ హ్యాండ్ యూజ్ చేసిన వెహికల్. వెహికల్ అయితే మనకి ఫ్రెండ్స్ నంబర్ ఢిల్లీ నంబరు. నడిచింది కనుక ఫ్రెండ్స్ చూపిస్తాను మీకు. సార్ చూసుకుని వెహికల్ చూసుకుని నాలుగు టైర్లు అయితే ఉన్నాయండి. ఒకే టైర్లు అయితే ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఉంది దీంట్లో, మన పేరు మొత్తం ఉందండి. బోర్డు అయితే తగిలిచ్చాం అనమాట. సో అన్ని వెహికల్స్ బోర్డు ద్వారానే తీయాల్సి వస్తుంది. ఒకసారి మీకు నేను రీడింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి. రీడింగ్ ఎంత ఉన్నది. చాబీ ఏదో అదో రీడింగ్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి 6,000 అండి. 86,000 నడిచింది. ఓకే, 86,000, 86,000 అయితే నడిచింది. ఓకే, 86,900 చిల్లర అయితే ఉందండి. బండి చూసుకుంటే బండి తరపు నుంచి మనకి ఫ్రెండ్స్ టోటల్ గా సీట్ కవర్లు అయితే 100కి 90% సీట్ కవర్లు అలానే ఉన్నాయండి. ఏమి అరగలేదు, పూర్తిగా నీట్ అండ్ క్లీన్ గా ఉన్నాయి. వెనకాల సీట్లు కూడా చూసుకోండి, నీట్ అండ్ క్లీన్ గా ఉన్నాయండి మొత్తము. లాస్ట్ సీట్లు కూడా బాగున్నాయి. అండ్ ఇంటీరియర్ కూడా నీట్ అండ్ క్లీన్ గానే ఉందండి బండి మొత్తం. స్టీరింగ్ కూడా చూసుకున్నారు కదా ఎలా ఉందనేది, ఏ కండిషన్ ఉందనేది. దీంట్లో అయితే కనుక ఫ్రెండ్స్ మనకి నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా వస్తుంది. మాన్యువల్ వెహికల్, మ్యూజిక్ సిస్టమ్ అంతా పనిచేస్తుంది దీని లోపల. ఒక స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయండి. ఎయిర్ బ్యాగ్లు కూడా వస్తాయండి దీని లోపల. మనకి రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే చూపిస్తున్నాయి మనకి, 2 ఎయిర్ బ్యాగ్స్. ఓకేనా? మనకి ఫ్రెండ్స్ చూసుకుంటే కండిషన్ అంతా బాగుందండి. మనకి ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఇంజిన్ కండిషన్ కనుక చూసారు కదా, నీట్ అండ్ క్లీన్ గా వాడిన బండి ఇది. అన్ని పవర్ విండోలు అయితే వర్క్ చేస్తా ఉన్నాయి. మీకు ఇటు సైడ్ నుంచి మొత్తం 360 డిగ్రీస్ లో చూపించిన తర్వాత మీకు నేను ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. చిన్న బానెట్ మీద, బానెట్ సైడ్ లో ఫ్రంట్ మీద అయితే చిన్న డెంట్ అయితే ఉంది, చాలా మైనర్ అది. ఓకే, కనబడదు. ఇక్కడ డోర్లు గీర్లు అన్ని నీట్ గా ఉన్నాయండి. డోర్లు, ఫెండర్లు, బంపర్లు మొత్తం కూడా చాలా బాగుంటాయి. ఓకే, రండి విషయము చూసారు కదా, ఒకసారి జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి మీకు నేను. టైర్ కూడా స్టెప్ని టైర్ కూడా బటన్ అయితే ఉందండి, బాగుంది. ఓకే, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. టైర్ల పరంగా నుంచి కానీ ఇంజిన్ పరంగా కానీ అంతా బాగుంది. బండి అయితే నీట్ అండ్ క్లీన్ గా ఉంది. ఒకసారి టోటల్ గా చూపిస్తాను చూడండి మీకు నేను ఇటు సైడ్ కూడా. అండ్ ఒకసారి బానెట్ ఓపెన్ చేసి ఫ్రంట్ కూడా మీకు బ్యాక్ సీట్లు కూడా చూపిస్తానండి, చూసుకోండి ఒకసారి. క్లియర్ గా ఉందండి బండి అయితే బాగుంది. ఓకే, బేబీ సీట్లు అంటారు కదా వీటిని. సో వెనకాల కూడా ఇద్దరు ఫ్రీగానే కూర్చోవచ్చు, బాగానే ఉంటుంది.
బానెట్ ఓపెన్ కరో. ఒకసారి బండి కూడా స్టార్ట్ చేసి చూద్దామండి. అదండి, సింగిల్ సెల్ఫ్ లో అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది, చూసారు కదా. దీనిలో పట్టీలు గిట్టీలు ఏం కూడా చేంజ్ అయితే అవ్వలేదండి ఇప్పుడు దాకా కూడా. బండి అంతా ఓకే. ఓకే, ఏ పీస్ కూడా చేంజ్ అయితే కాలేదు. ఇది మొత్తం కూడా బండి అవ్వలేదు. దగ్గర ఎటువంటి జరగలేదు. ఎవ్రీథింగ్ ఓకే. అప్పుడు ఎలా ఉంది, పీస్ చేంజ్ అయితే అవ్వలేదు. మీకు నేను ఇంజిన్ కూడా బాగుంది. మనకి ఎక్కడ కూడా నాయిస్ రావడం అలాంటివి ఏం లేదు. సస్పెన్షన్ అంతా కూడా బాగుంది బండి అయితే. ఒక నాలుగు టైర్లు మంచి టైర్లు అయితే ఉండే, వెనక స్టెప్ని కూడా అవైలబిలిటీలో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్ ఇంటీరియర్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. 2016 జూలైలో అండి బండి అండి. 2016 జూలైలో అయితే దీని రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఓకే, మనకు వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అండ్ అన్నట్టు దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 5,25,000 అండి. 5,25,000 ఆస్కింగ్ ప్రైస్. లిటిల్ బిట్ ఒక 5,000 10,000 అనేది ఆన్ the spot లో అయితే అవుతుంది. ఓకేనా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. ఓకేనా, okay friends, thank you so much అండి. DHAMAKA MOTO DEALS మరోసారి అందరికీ స్వాగతం. ధన్యవాదాలు.